వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్ర జ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు పగ తీర్చుకోవడం ప్రతీకారం. పదకొండు అడ్డం కాషాయం కావి. పదిహేను అడ్డం కట్టెను కోసే పనిముట్టు రంపం. పన్నెండు నిలువు వీణ విపంచి. ఇరవై అడ్డం అగ్నిచయనం చితి. ఇరవై ఒకటి నిలువు ఒక అప్సరస తిలోత్తమ. ఇరవై ఎనిమిది అడ్డం తండ్రి తోడబుట్టినది మేనత్త. ఇరవై నాలుగు నిలువు పల్టీ కొట్టిన శరీరం మేను రివర్స్లో రాయాలి. ఇరవై తొమ్మిది నిలువు మస్కాతో కైమోడ్పు నమస్కారం. మధ్యలో ఉన్న రెండు అక్షరాలు మస్కా. ముప్పై రెండు అడ్డం అభిమానం మమత. ముప్పై మూడు నిలువు పేచి తకరారు. నలభై ఒకటి అడ్డం పౌరుషం సవరిస్తే నిష్ఠూరం దురుసుమాట పరుషం. ముప్పై తొమ్మిది అడ్డం దవ్వు దూరం. ముప్పై తొమ్మిది నిలువు దప్పిక దూప. ముప్పై ఆరు అడ్డం మోసం కపటం. ఇరవై ఐదు అడ్డం లాలూచి రహస్య ఒప్పందం లోపాయకారి. ఇరవై రెండు నిలువు పార్వతీదేవి గౌరీ. ఇరవై రెండు అడ్డం మర్యాద గౌరవం. పదిహేడు నిలువు దేవతల సంబంధితం మద్యం సుర. ఇరవై మూడు నిలువు అడ్డం ముప్పై ఆరులోనిదే అడ్డం ముప్పై ఆరులోనిది కపటం, దానికి మరో పేరు వంచన. ఇరవై ఆరు నిలువు సన్యాసి యతి. ముప్పై అడ్డం నువ్వులు తిల. ఇరవై ఏడు నిలువు క్షీరసాగర మదనంలో పుట్టిన విషం కాలకూటం. ముప్పై నాలుగు అడ్డం చెలిమి స్నేహం కూరిమి.
ముప్పై ఐదు నిలువు వంశపారంపర్యంగా వచ్చే సొత్తు లేదా గ్రామోద్యోగం మిరాసి. నలభై అడ్డం విశాలాక్షి కొలువైన పుణ్యస్థలి కాశీ. నలభై నిలువు వాత్సాయనుడి సూత్రాలు కామ కామసూత్రాలు. ముప్పై ఏడు అడ్డం అంతఃపురం రాణివాసం. ముప్పై ఎనిమిది నిలువు రామాయణ సృష్టికర్త వాల్మీకి. నలభై రెండు అడ్డం బురదగుంట పంకిలం. ముప్పై ఒకటి అడ్డం పశ్చిమానికి ప్రవహించే ఉత్తరాది నది నర్మదా. పంతొమ్మిది నిలువు వెండితెరపై ఆరేసుకోబోయి పారేసుకున్న కథానాయిక జయప్రద. పద్దెనిమిది అడ్డం అంగారకుడు కుజ. పది నిలువు గోరింటాకు తెలంగాణ మెహందీ మైదాకు. పద్నాలుగు అడ్డం మందారంలోని నూలుపోగు అట్నుంచి దారం రివర్స్లో రాయాలి. ఐదు నిలువు పక్షుల చెరసాల పంజరం. తొమ్మిది అడ్డం కరేబియన్ దీవుల్లోని ఒక దేశం జమైకా. ఆరు నిలువు కాహళం ఊదే వాయిద్యం బాకా. మూడు అడ్డం అపజయం ఓటమి. మూడు నిలువు నావ ఓడ. ఏడు అడ్డం తమిళులను ఈ జాతిగా వ్యవహరిస్తారు ద్రవిడ. ఎనిమిది నిలువు బ్రహ్మ విధాత. రెండు నిలువు మతి కోల్పోయిన హరిశ్చంద్ర సతి. హరిశ్చంద్ర సతి చంద్రమతి. చంద్రమతిలో మతి తీసేయగా మిగిలేది చంద్ర. ఒకటి అడ్డం భూలోకం ప్రపంచం. పదహారు అడ్డం శ్రాద్ధం ఆబ్దికం తద్దినం. పదమూడు నిలువు గ్రామదేవతకు సమర్పించే నైవేద్యం బోనం. పదమూడు అడ్డం పక్షికూన వ్యాధితో బాగా ఉబ్బిన కాలును ఇలా అంటాం బోధకాలు బోధ. నాలుగు నిలువు తుమ్మెద మిళింద.
ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.